నేను భాను నాయక్ 6వ వార్డు కౌన్సిలర్గా ఉన్నాను. నేను గెలిచినప్పుడు ఫస్ట్ గెలిచినప్పటి నుంచి సీసీ రోడ్ కానీ డ్రైన్లు కానీ వాటర్ సప్లై కానీ కరెంటు ప్రాబ్లం చాలా ఉండేది. ఫస్ట్ నేను వచ్చినాక సీసీ రోడ్డు, డ్రైన్లు, మంచి కరెంటు ప్రాబ్లమ్స్ అన్ని ఏమున్నా వాటర్ సప్లై కొన్ని బోర్లు వేసాను, పైప్ లైన్ కానీ అన్నీ మంచిగా సాల్వ్ చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి. సార్ వచ్చినాక కొన్ని ప్రపోజల్ పంపించాము. సుమారుగా 5 కోట్ల వరకు పంపించాను ఇప్పటివరకు. అతి త్వరలో పని చాలు చేయడం జరుగుతుంది. అండర్గ్రౌండ్ డ్రైన్ కానీ ఏదైనా కొన్ని సీసీ రోడ్లు కానీ హైమాస్ లైట్ కానీ అటువంటి అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం.
ఓకే. సార్, ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ ఇంకా పరిష్కారం కావాల్సిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
ఎక్కువ నా ఏరియా కొత్త కాలనీ కాబట్టి సీసీ రోడ్లు కానీ డ్రైన్ కానీ కొద్ది పైప్ లైన్ కొన్ని ఉన్నాయి, అవి చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మరి మీరు మొదటిసారి కౌన్సిలర్ అయ్యారు. అంతకుముందు ఏం చేసేవాళ్ళు? ఏదైనా పదవులు చేపట్టారా?
ఇంతకుముందు మా డిప్యూటీ సర్పంచ్గా పనిచేశాను.
ఓకే. సార్, ఇప్పుడు మరి ఈ మొదటిసారి సార్ కౌన్సిలర్‌గా 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. మీకు ఎలా ఉంది ఫీలింగ్? ఒక కౌన్సిలర్‌గా మీ అనుభవాలు చెప్పండి.
నేను కౌన్సిలర్ గెలిచిన తర్వాత పబ్లిక్లో బాగా వెళ్ళిపోయాను. వాళ్ళతో మంచిగా ఏమున్నా ప్రాబ్లం ఉన్నా కూడా చేసుకుంటూ పోతున్నాను. కొన్ని చేయవలసి వస్తున్నాయి, కొన్ని ఇప్పుడు సంక్షేమం వస్తుంది.
సార్, ప్రజలకు కావాల్సింది డ్రింకింగ్ వాటరు, రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు ఇలాంటి ఈ డెవలప్‌మెంట్స్‌లో ఎంతవరకు మీరు కంప్లీట్ చేశారు?
ఇప్పటివరకు 70% చేశాను.
70%.
70%.
సార్, ఇప్పుడు మరి మీ పాలకవర్గము త్వరలో కంప్లీట్ అవుతుంది. మరి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రాబోయే ఎన్నికల్లో వస్తాయి. మళ్ళీ మీరు పోటీ చేసే ఉద్దేశం ఉందా మీకు?
అధిష్టానం రేవంత్ గారు సీఎం గారు ఉండాలనుకుంటే మేము ఉంటాం. అధిష్టానం ఏం చెప్తే అది.
ఓకే. సార్, ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పూర్తయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి గత 10 ఏళ్ళకి ఇప్పుడు ప్రభుత్వ పనితీరుకి ఏమన్నా మార్పు కనిపిస్తుందా?
మార్పు చాలా కనిపిస్తుంది.
ఏం కనిపిస్తుంది?
ఇప్పుడు కొన్ని వర్కులు 400 కోట్ల ప్రణాళిక వచ్చింది. దాంట్లో కొన్ని వర్కులు ఇప్పుడు వచ్చేసాయి, చేస్తున్నాం కూడా. కొన్ని టీఏపీటీస్ కానీ అటువంటివి చేస్తున్నాము.
ఓకే. సార్, ఇప్పుడు మరి ఈ సంవత్సర కాలంలో మరి ఇంకా మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఇంకేమన్నా జరగాల్సినయా?
కొన్ని రావాల్సి వస్తుంది. కొన్ని హామీలు అయినాయి, కొన్ని అవుతున్నాయి. మళ్ళీ
ప్రజల్లో ఎలా ఉంది సార్? ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన వచ్చినాక ప్రజల్లో ఈ సంవత్సరం జరిగింది. ప్రజల యొక్క ఆలోచన ధోరణిలో ఏమన్నా మార్పు వచ్చిందా? వాళ్ళ యొక్క ఫీడ్‌బ్యాక్ ఎట్లా ఉంది మీరు?
మార్పు కనిపిస్తుంది.
ఓకే.
కొన్ని స్కీమ్లు అవుతున్నాయి కాబట్టి మార్పు కనిపిస్తుంది. కొన్ని ఉద్యోగాలు కూడా మంచిగా చేస్తున్నారు కాబట్టి యూత్లో బాగుంది.
సార్ చెప్పండి.
ఇప్పుడు సార్ సీఎం గారు అయిన తర్వాత మన కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి. 16,000 దాదాపు 16,000 చిల్లర వచ్చాయి. డిఎస్సి అవి కూడా బాగానే ఉన్నాయి. మన గ్రూప్ 2 అతి త్వరలో ఎగ్జామ్స్ పెడుతున్నాడు. గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా స్టార్ట్ అవుతుంది, నడుస్తున్నాయి. సార్ ఏం చేస్తాడు, ప్రతి పబ్లిక్లో దూసుకోపోతున్నాడు. ఏమున్నా కూడా సారు ఇట్లా సపరేట్గా సీఎం లెక్కల ఫీలింగ్లో కానీ ఏం లేదు. ఇప్పుడు మన హైదరాబాద్లో ఎగ్జాంపుల్, హైదరాబాద్లో మొత్తం కాలువలు కానీ అన్ని అటువంటివన్నీ మంచిగా చేస్తున్నాడు.
చెరువులు, కుంటలు.
చెరువులు కానీ కుంటలు కానీ వాళ్ళ బీద వాళ్ళకు కూడా సాయం చేస్తాడు. బీద వాళ్ళు ఉన్నా కూడా వేరే మంచి అపార్ట్మెంట్ దాంట్లో ఇచ్చి దాంట్లో సాయం చేస్తున్నాడు.
సార్ ఇప్పుడు మరి రాబో రోజుల్లో కాంగ్రెస్ అనుకున్నది లక్ష్యం నెరవేరుద్దా?
నెరవేరుతుంది తప్పకుండా.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ మన జిల్లాలో ఇది వెనుకబడిన జిల్లా కొడంగల్ అంటేనే బాగా కరువు కాటకాలు ఉంటుంది, బోర్డర్లో ఉంటుంది కర్ణాటకకి.
అవును.
ఇక్కడ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి? మరి గవర్నమెంట్ వచ్చినాక, రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మన నియోజకవర్గంలో చెప్పుకోదగిన కార్యక్రమాలు ఏం చేపట్టారు?
ఇప్పుడు సార్ సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఫార్మా కంపెనీ ఒకటి అవుతుంది. ఇప్పుడు రైల్వే లైన్ కూడా అవుతుంది. ఇప్పుడు మన మన ఇరిగేషన్ మన కాలువ కూడా వస్తుంది కొడంగల్ వరకు, నారాయణపేట మన మద్దూరు వయాటు కోస్గి దౌలతాబాద్ అది కూడా వస్తుంది మాకు.
నారాయణపేట
దగ్గర దాదాపుగా 1,00,000 మంది రైతులకు మన ఎకరాలకు పంట పండించుకోవడానికి ఉంది.
నీళ్ళు ఇస్తారు.
నీళ్ళు.
ఓకే సార్, ఇక్కడ మెయిన్ మరి చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, మరి దానికి ఏమన్నా ప్రణాళిక రూపొందించారా?
ఇప్పుడు ఆల్రెడీ మొన్న 3 డేస్ బ్యాకే కమిటీ అయిపోయింది. దీపావళి వరకు 4,000 ఇండ్ల వరకు వస్తున్నాయి మాకు. కొడంగల్ తాలూకాకు దీపావళికి స్టార్ట్ అవుతుంది.
ఇంకా ఏమేమి ఉన్నాయి సార్?
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ అయింది, మెడికల్ కాలేజీ స్టార్ట్ అవుతుంది, డిగ్రీ కాలేజ్, మహిళా డిగ్రీ కాలేజ్ కోస్గిలో, ఉమెన్స్ డిగ్రీ మన బాయ్స్ డిగ్రీ కాలేజ్ మద్దూరులో స్టార్ట్ అవుతుంది. మరి గురుకుల కూడా స్టార్ట్ అవుతుంది మన కొడంగల్లో,
ఇంటిగ్రేటెడ్.
ఇంటిగ్రేటెడ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ అయింది, క్లాసెస్ కూడా నడుస్తున్నాయి.
Okay, thank you sir. Sir చెప్పండి.
సీఎం గారిది రాజకీయ పార్టీ కాదు ఇది, మన పబ్లిక్లో ఎట్లా చేస్తాడంటే ఎన్నిటికీ అన్నీ సంబంధం లేకుండా బాగా చేస్తున్నాడు. విద్య కానీ మన వైద్యం కానీ అటువంటి దాంట్లో బాగా చూసుకోపోయి పబ్లిక్లో బాగా చేస్తాడు. ఇప్పుడే మనం కలెక్టర్ గారు వచ్చారు ఇంతకుముందు, చూస్తే కూడా మన హాస్పిటల్ ఇంతకుముందు ఏమి ఉండకుండే ఇప్పుడు చూస్తే దాదాపుగా 100 మంది పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు కలెక్టర్ మీద పోయినా చూసినా కూడా ఇప్పుడే. ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుల పాలు చేసిపోయింది, దాన్ని ఇంట్రెస్ట్ కట్టడానికి సరిపోవడం లేదు, పరిస్థితి ఘోరం ఉంది. 1 ఇయర్ వరకు దాదాపు ఇప్పుడు రుణమాఫీ అటువంటి చేసినాము. కొన్ని చాలా ఉన్నాయి చేసేటివి. 1 ఇయర్ తర్వాత ఇంకా 1 ఇయర్ లోపలనే అన్నీ నెరవేరుతాం సార్ సహాయకులు. నవంబర్ 8 మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారిది నవంబర్ 8 నాడు పుట్టినరోజు శుభాకాంక్షలు ముందే చెబుతున్నాము. ఇంకోటి దీపావళి శుభాకాంక్షలు అడ్వాన్స్గా.